హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్కైనా ఈ దీన్ని చేసుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలు రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, పిల్లలకైనా స్నాక్స్ రూపంగా ఇలా చేసేయచ్చండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పక ఇలా ట్రై చేయండి, పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. చేసుకుని సుతం ఈజీ. మనకు రవ్వ గోధుమ పిండితో ఈజీగా దీన్ని ఒక పది నిమిషాలలోనే చేసి పిల్లలకు పెట్టచ్చు. అంత బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు మెజరింగ్ కప్పు తోటి ఏ కప్పు అయినా హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలి, ఉప్మా రవ్వ, సూజీ రవ్వ. దాంట్లో హాఫ్ కప్పు వాటర్ వేసి ఒకసారి అంతా కలిపి దానికి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకోవాలి. మనకు రవ్వ అన్నది నానుతుంది. పది నిమిషాల తర్వాత చూడండి, మూత తీసి చూస్తే మనకు వాటర్ అంతా ఇనికిపోయి రవ్వ నాని చక్కగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఒకసారి అంతా అట్లా కలుపుకోవాలి. చూడండి, రవ్వ మంచిగా నానింది రవ్వ. ఇప్పుడు మనం దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్నాక అంతా కలుపుకోండి. చూడండి, మనం ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం దాంట్లోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. ఇసుకతోటి కానీ స్పూన్ తోటి కానీ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు వాటర్ వచ్చేసి ఒక కప్పు వాటర్ పడతాయి. కొన్ని కొన్ని వేసుకుంటా మనం దాన్ని కలుపుకోవాలి బ్యాటరీ అంతా. ఒక కప్పు వాటరు కంపల్సరీ పడతాయి, కాకపోతే ఒకసారి రెండు సార్లు వేసుకుంటా కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా. చిక్కగా అనిపిస్తే ఇంకో రెండు స్పూన్ల దాకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. సరిపోయింది ఉంటే ఏం కాదు, కొద్దిగా టైట్ ఉన్నది అనుకుంటే ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోండి. ఇప్పుడు మనం ఆయన్ని వాటర్ వేసుకున్నాం కదా, అంతా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా బాగా కలుపుకోండి. చూడండి, అట్లా స్పూన్ తోటి అనుకుంటా కలుపుకోండి. ఇసుకతోటి అయితే ఇంకా చక్కగా కలుపుతుంది. ఇప్పుడు మనం కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులో ఒక మీడియం సైజ్ అయితే ఒకటి వేసుకోండి, చిన్న అయింది ఉంటే రెండు వేసుకోండి. ఉల్లిగడ్డలు చిన్న కట్ చేసి అట్లనే ఒక క్యారెట్ని సుధా తురిమి వేసుకోవాలి. అట్లనే కొత్తిమీర, కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చిని చిన్న కట్ చేసి వేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక పావు స్పూన్ పెప్పర్ పొడి, అట్లనే ఒక పావు స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకోవాలి. అట్లనే తగినంత సాల్ట్ వేసుకొని మనం దాన్ని అంతా కలుపుకోవాలి.
అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుంటే అంతా కలుస్తుందండి. ఈ రెసిపీ అయితే సూపర్ ఉంటుందండి, టేస్ట్ అయితే. చూడండి, అట్లా కలుపుకోవాలి. మనకి ఇది కొద్దిగా చిక్కగానే ఉండాలి, బాగా లూజ్ చేసుకోకండి. చూడండి, నాకైతే ఒక కప్పు వాటర్ సరిపోయినాయి. మనం తీసుకునే పిండిని బట్టి ఓ స్పూన్ అటు ఇటు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకొని దాని మీద కొన్ని ఒక రెండు నీళ్ళ సుక్కలు వేసుకోవాలి. మనకు వాటర్ ఎత్తేనే యాక్టివ్ అవుతుంది అది. వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి. చూడండి, అట్లా వంట సోడా వేసినాం కదా, అంతా కలిసేటట్టు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది అట్లా ఉంచుకోండి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు ఇంకో బౌల్లో మనం ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకోండి, చాలా చిన్నగా కట్ చేసుకున్నాక అవిటిని ఒక బౌల్లో వేసుకున్నాక అవిటిని అట్లా పిసుక్కుంటా కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం విడిపోయినట్టు అయి మంచిగా ఉంటాయి. ఇప్పుడు జీలకర్ర పొడి, పెప్పర్ పొడి, ధనియా పొడి, చాట్ మసాలా, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసి మనం ఇప్పుడు అదంతా కలుపుకోవాలి. ఉల్లిపాయలు సాల్ట్ ఇప్పుడు వేసుకోకండి, సాల్ట్ మనం పొయ్యి దగ్గర వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాక మనకి ఇది రెడీగా పెట్టుకోవాలి. అంత కలుపుకొని చూడండి, అట్లా కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు మనకు బ్యాటరీ అంతా కొంచెం చటాయి ఉంటుంది కదా, అందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ దాకా కారం వేసుకోండి. పసుపు ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు అవి వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బ్యాటర్ అంతా పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒకటి చిన్నది అట్లాంటిది ఉంటే ప్యాను పెట్టుకోండి, లేకపోతే పోపుది ఉంటుంది కదా దాంట్లో అయినా చేసుకోవచ్చు, పోపు గిన్నెలో. ఇప్పుడు మనకు ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాక అది కాగినాక ఇప్పుడు మనం ఒక గంటెడు అది వేసుకోవాలి పిండి బ్యాటరీ.
చిన్న స్పూన్ తోటి అయితే రెండు స్పూన్లు వేసుకోండి. చిన్న గంట అయితే, నాకు ఇది పెద్ద గంట కాబట్టి ఒకటి వేసుకున్నా, ఒకటి పైన కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు దానికి క్యాప్ పెట్టేసి దాన్ని ఒక రెండు నిమిషాలు ఉడకనియాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి తగినంత. వేసుకొని అంతొకసారి కలుపుకొని దాన్ని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి మనకు అదంతా ఉడికింది కదా. ఇప్పుడు ఉడికినాకనే మనం కొంచెం ఉడికినాకనే దాన్ని పైన మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలతోటి చాలా టేస్టీగా ఉంటుంది. అట్లా వేసుకున్నాక ఇప్పుడు మళ్ళొకసారి మూత పెట్టేసి దాన్ని మళ్ళీ నిమిషం కాలినాక కొంచెం ఆయిల్ వేసుకోండి. అది కాలిందన్నప్పుడు మనం దాన్ని ఇంకో వైపు వేసుకోవాలి. చూడండి మనకు తెలుస్తుంది పైన కాలింది. మనం ఇంకో రెండో వైపు వేసుకొని దాన్ని రెండో వైపు సుతం మంచిగా కాల్చుకోవాలి. మెల్లగా తీసుకోండి. చూడండి మనకు అట్లా కాలాలి, అప్పుడే మనకు లోపల దాకా ఉడికి చక్కగా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు సుతం కాల్చుకున్నాక ఒక ప్లేట్లకు తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనం రెండో సుతం వేసుకుందాము. మీరు దీన్ని కొంచెం పతలా కావాలన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసి దీనిస్తాం అంతే. రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఉడుకుతుంది. ఇప్పుడు మనం పైనుంచి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఈజీగా మనం ఉదయాన్నే వీటిని చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చండి. చాలా ఈజీ చేసుకున్నాడు అయితే. చూడండి కొంచెం ఆయిల్ వేసుకోండి సైడ్లకు వేసుకొని దీనిస్తాం రెండో వైపు ఇస్తాం వేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. కొంచెం తీసేటప్పుడు నిదానంగా తీసుకోండి. చూడండి అట్లా అన్నీ ఏ విధంగా మనం ఫ్రై చేసి తీసుకోవాలి. చాలా బాగుంటుందండి.
ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టండి. మిమ్మల్ని అయితే మెచ్చుకోకుండా ఊరుకోరండి, అంత బాగుంటాయి. ఒక్కటి తింటే చాలండి, కడుపు నిండిపోయిద్ది, అంత బాగుంటుందండి. నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసి వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి, వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు మనం దాంట్లోకు చట్నీ కాకుండా పెరుగుతోటి రైతా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం పెప్పర్ పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా, ధనియా పొడి వేసుకొని అంతొక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని మనం పెరుగునంత అట్లా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం మనం క్యారెట్ తురుముసు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలుపుకున్నాక దాంట్లో కొంచెం పోపు చేసుకోండి. ఈ రైతాతోటి అయితే సూపర్ ఉంటుందండి. కొంచెం ఇంగువసు తీసుకొని పోపు రెడీ చేసుకొని అందులో కలిపేసుకుంటే మనకు సరే. కొంచెం కారం వేసుకోవాలి, పోపులో వేసుకోండి, వేసుకొని కలిపేసుకోండి. నాకు గుర్తులేదు కాబట్టి తర్వాత వేసుకున్నా, ఇట్లా వేసుకున్నా ఏం కాదు. చూడండి, మనకు కమ్మనైన రైతా తయారైంది. ఇప్పుడు ఇలా సర్వ్ చేసింది ఉంటే పిల్లలు ఒక్కటి కాదండి రెండు తింటారు, అంత బాగుంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి వెళ్తుందండి. సపోర్ట్ చేసి లైక్ అయితే చేయండి. చాలా బాగుంటాయండి. ఇలా చేసి అయితే మీ ఇంట్లో వాళ్ళకు పిల్లలకైతే పెట్టండి.